పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి నేను కోరుకున్నట్టే మీరందరూ ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు చాలా సింపుల్గా స్నాక్ ఐటమ్ అండి ఇది. చాలా సింపుల్గా నేను చూపెడతాను మీకు. అదేమీ లేదండి, మనం నానపోసుకున్న శనగల్ని ఎలా పోపులో వేసుకోవాలి అనేది చాలా సింపుల్ టిప్స్ తోటి నేను చూపెడతాను. వీడియోని మటుకు చివరి దాకా చూడండి. చాలా రకరకాలుగా మీకు అన్నీ చెబుతూ నేను జాగ్రత్తగా మీకు చేస్తాను. మీరు బోర్ కొట్టిందని అనుకోకండి. అయితే ఈ శనగలు ఇలా నానబెట్టిన శనగలండి ఇవి. ఇలా మొక్కలు వచ్చాయి. ఇవి విడిగా తింటే కూడా చాలా మంచిది. అయితే వీటిల్ని పోపులో వేసుకు తింటే ఇంకా చాలా బాగుంటాయండి, కమ్మ కమ్మగాను. చక్కగా కొందరు ఉడికించిన పోపులో వేసిన శనగల్లో సన్నటి ఉల్లిపాయ ముక్కలు వేసుకు తింటారు, నిమ్మకాయ పిండుకు తింటారు. అవన్నీ రకరకాలుగా చేసుకోవచ్చు. అయితే నేను ప్లెయిన్గా పోపులోనే వేస్తున్నాను. ఇది కుక్కర్లో పెట్టాలండి. ఇదిగో ఉప్పు, పసుపు, అదిగో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మీకు దీన్నే సాతాళించడం అంటారు, దీన్నే పోపులో వేయటం అంటారు, అనేక రకాలుగా అంటారు. నేను మటుకు ఇదిగో శనగలు పోపులో వేసి సాతాళిస్తున్నాను అని చెబుతున్నాను. అది మీరు అందరూ కూడా నేను ఇప్పుడు ఎలా చేస్తానో ఏంటో వీడియోలోకి వెళదాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నానండి చక్కగాను. మీరు ఏ చిన్నదైనా పెద్దదైనా కొంచెం జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ తోటి చూడండి. ఇదిగో కాస్త నీళ్లు పట్టుకున్నాను దీంట్లోను. ఇదిగో ఈ శనగలు మటుకే నేను వేస్తున్నాను అన్నమాట పోపులోను. అదే సాతాళించటం. ఇదిగో ఇప్పుడు దీంట్లోనే నేను దీనికి సరిపడంత ఉప్పు వేస్తున్నానండి. తర్వాత దీనికి సరిపడా కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఈ రెండు వేసాక దీన్ని బాగా కలిపేయాలి ఇలాగా. అయితే మనం కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. అలాగా నీళ్ళు పోసుకుని కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. ఇది ఉడుకుతాయి చక్కగాను. ఓ 2-3 విజిల్స్ వచ్చాక మనం ఇది తీసేసి నేను పోపు ఏ స్టైల్లో వేస్తాను ఏంటన్నది చూద్దరు. కానీ ఇది పిల్లలు ఉత్తి శనగలు తినే కన్నా ఇలా వేసుకుని చక్కగా కమ్మగా ఉంటాయండి. అన్నంలోనూ కొందరు వేడి వేడి అన్నంలో ఈ శనగలు బొత్తెట్టుకుని నెయ్యి వేసుకు బొత్తెట్టుకు తింటారు. నెక్స్ట్ చారు కానీ సాంబార్ కానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఈ శనగలు పక్కనెట్టుకు దాంట్లో నంచుకుంటూ తింటారు. అనేక రకాలుగా తినచ్చండి. పిల్లలకి చిన్న బౌల్లో వేస్తే వాళ్ళు చక్కగా తింటారు. అలా కూడా చేసి పిల్లలందరికీ పెడితే చక్కగా మంచి కాల్షియం అది వస్తుందని చెబుతారు. ఇలాంటి పప్పు దినుసులు తినమని చెబుతున్నారు డాక్టర్లు కూడా. అందుకని మీరు అందరూ కూడా ఇలా నేను ఎలా చేశానో ఏంటో, శనగలు ఉన్నా కూడా లేకపోయినా కూడా రాత్రి ఒక్కసారి మీరు నానపోసుకుంటే తెల్లారేసరికి వేసి పిల్లలకి కమ్మగా పెట్టుకోవచ్చు. అలా మీరు చేసుకుంటారు. కానీ ఇది 3 విజిల్స్ వచ్చాక మళ్ళీ నేను చూపెడతా. ఇదిగోనండి, ఇప్పుడు ఇదిగో దీన్ని తీసి ఉడికాయ చూసారా, చక్కగాను మెత్తగా ఉడికాయి. ఇదిగో సరే, ఇలాగా ఎంత బాగానో ఉడికాయి. వీటిల్ని ఒక్కసారి ఇలా వడపోసేసుకోవాలి. ఇదిగో దీంట్లో అలా వడపోసేసుకుని చక్కగా అలాగా ఆరుతూ ఉంటే అలాగా నీట్గాను. ఇప్పుడు మనం దీని మీద మూకుడు పెట్టుకుని ఇదిగో కొద్దిగాను నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని కొద్దిగా ఏం చేయాలంటే ఇప్పుడు ఇదిగో పోపులోకి అన్నీ తీసుకున్నాం కదా. ఇదిగో మిరపకాయ ముక్కలు, అదిగో మినప్పప్పు, శనగపప్పు వేయకూడదండి ఓయ్, ఆవాలు, జీలకర్ర. అదిగో ఇది వేగుతూ ఉండాలి. చక్కగా పోపు వేయించుకోవాలండి. ఇది పూర్వకాలం సాయంకాలాలప్పుడు ఏదైనా వేపుడు అది చేసుకోలేనప్పుడు, చేయలేనప్పుడు ఇలా శనగలు ఉడకపెట్టేసి పోపులో వేసుకుని అప్పుడు దీన్ని ఏం చేసేవారంటే చక్కగా పోపులో వేసేసి పిల్లలకి అన్నాల్లో కూడా వేసి పెట్టేవారండి. నెయ్యి వేసి తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. చాలా బలం, తినాలి తినాలి తినాలి, విటమిన్స్ అవి బాగుంటాయి, కాల్షియం ఉంటుంది, అవి ఉంటుంది ఇవి ఉంటుందని మా ఫ్యామిలీలో చాలామంది డాక్టర్స్ ఉన్నారులేండి. అందుకని ప్రతీది చెప్పేవారు. మేము అప్పట్లో ఏదో పెద్దవాళ్ళు పెడుతున్నారనే మాటే కానండి, ఇవి ఉంటాయి చేస్తాయి అని మాకు తెలియదు. ఏదో పెద్దవాళ్ళు పెట్టడం మేము తింటాం అంతవరకునే తెలుసండి మాకు. వాళ్ళు ఏది పెడితే అది తింటాం. సాయంకాలాలప్పుడు చక్కగాను కందిపప్పు పచ్చడని, శనగపప్పు పచ్చడని ఇలాంటివి కూడా చేసేవారండి. చక్కగా అప్పడాలు కూడా నూనెలో పెట్టి వేయించేవారు కాదండి. మరి నూనె లేకపోవటం అనేది కూడా కాదండి, మరి ఎందుకు వేయించేవారో కాదో, చక్కగా కుంపటి మీద బొగ్గులు వేసి ఎర్రటి నిప్పుల మీద ఒక ప్రత్యేకం మనిషి 25-30 అప్పడాలు కాల్చి ఒక గుడ్డకి ఒక గరిటకి గుడ్డ చుట్టి చక్కగా గుడ్డతోటి వాటన్నింటికి నెయ్యి కానీ నూనె కానీ రాసేవారండి. ఇదిగో చూసారా, ఇదిగో కరివేపాకు పోపు బాగా వేగిందండి చక్కగాను. ఇందులోనే ఉప్పు పసుపు మనం వేసేసుకున్నాం కదా, ఇంకేమి ఇబ్బంది ఉండదు. అది చాలా సులువుగా చేసుకోవచ్చండి ఇలాంటివి మనం. ఎంతో రుచిగా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికల్లాను కాసిన ఇలా పెట్టి స్నాక్ ఐటెం కింద అందిస్తే చక్కగా తింటారండి పిల్లలు కూడాను. బాగా ఇదేందో అడుగుని ఏమన్నా ఒక చుక్క నీళ్ళు ఉన్నా గబగబాను ఇవి ఇంకిపోతాయి. ఇంకిపోయేదాకా ఇలా చెయ్యాలి. ఇలాంటివన్నీ కూడా పూర్వకాలం అండి ఇవన్నీ. ప్రత్యేకం ఇప్పుడు ఇలాగా పోపులో వేసి సాతాళించట్లేదు ఎవరు. శనగలు ఊరికే అలాగా పచ్చివి తిందాం, మొలకలు తిందాం అలా అనుకుంటున్నారు. పిల్లలకి అలాగా పచ్చివి పెట్టినా కానీ ఇబ్బందేనండి. పెద్దవాళ్ళకి పర్వాలేదు కానీ పిల్లలకి చక్కగా, పెద్దవాళ్ళు కూడానండి, ముసలివాళ్ళు కూడా ఒక పొంగు వచ్చాయి కదా, ఇది పొంగు రావటం వల్ల మెత్తగా ఉంటాయన్నమాట అండి. ఇదిగో చూడండి, ఇది ఇలా నొక్కితే, ఇదిగో ఇలా నొక్కితే మెత్తగా, అదిగో చూసారా ఎలా ఉడికిపోయాయో. అలా ఉడకటం వల్ల మనకు మెత్తగా ఉంటాయన్నమాట. తింటుంటే కూడా కమ్మదనం ఉంటుంది. ఇదిగో ఇంతేనండి శనగల సాతాళింపు అంటే ఇదే. శనగలు పోపులో వేయటం, శనగలు సాతాళించటం అంటారు. ఇంతేనండి. అదిగో నీళ్ళ చుక్కలు కూడా అన్నీ పోయాయి, అసలు ఏం లేవు అడుగుని. అంతే, తీసేసి ఇలాగేనండి చేసి పెట్టండి, పిల్లలకి చక్కగా తింటారు. ఇదిగోనండి మీ అందరి కోసం కమ్మ కమ్మగా వేడి వేడిగా శనగలు పోపులో వేసానండి. దీన్నే సాతాళించటం అంటారు. రకరకాలుగా మాట్లాడతారు. కొందరు శనగలు పోపులో వేసామంటారు, లేకపోతే రకరకాలుగా ఏవో భాషలతో మాట్లాడతారు. నా భాష మటుకు శనగలు పోపులో వేయటం లేకపోతే సాతాళించుకోవటం అనండి. ఏదైనా పదార్థం ఒకటే. కాబట్టి మీరు అందరూ కూడా నేను ఎలా చేశానో ఏంటో ఈ శనగల్ని చక్కగా మీరు అందరూ దగ్గరుండి నేను చేసినట్టుగా ఉడికించి సన్నగా పోపులో వేసుకుని మీ ఇలా తయారు చేసుకుని మీ పెద్దవాళ్ళకి, ముఖ్యంగా పెద్దవాళ్ళకి పెట్టి, పిల్లలకి పెట్టి మీరు తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.